శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కరించబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్లోనే పరిష్కరించబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లే జరుగుతుంది. Contact nine triple zero six double four zero six seven.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. రేపటి నుంచి kumbha rasi వారికి వారి జీవితంలో మూడు అతిపెద్ద ప్రమాదాలు చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఈ చిన్న పనితో ఇక మీరు తప్పించుకోవచ్చు, లేదా మీ ప్రాణాలకే ప్రమాదం. మరో రెండు రోజుల్లో kumbha rasi వారికి భారీ ప్రమాదం జరిగే సూచనలు గట్టిగా కనిపిస్తున్నాయి. మీకు కొన్ని రోజులు యమగడియలు ఉండబోతున్నాయి. ఎవరు ఎన్ని చెప్పినా నూటికి నూరు శాతం జరగబోయేది ఇదే. అసలు రేపటి నుంచి kumbha rasi వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతుంది, వారి జీవితంలో జరగబోయేటువంటి ఆ సంఘటనలు ఏ విధంగా రాబోతున్నాయి, వాటి నుంచి తప్పించుకోవాలంటే చేసుకోవాల్సినటువంటి పరిణామాలేంటి, పరిహారాలేంటి, దేవతారాధనలేంటి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వ్యాపారపరంగా దాంపత్యపరమైనటువంటి సమస్యలు ఇక మీకు రాబోతున్నాయి. అంతేకాదు అనేక విషయాలను కూడా ప్రస్తుతం ఈ యొక్క kumbha rasi వారు ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పవచ్చు. అయితే మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోలోకి వెళ్లే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అయితే ప్రస్తుతం వీడియోలోకి వెళ్ళినట్లయితే kumbha rasi రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ యొక్క రాశికి ఇక గురుడు అలాగే కుజుడు ఇక అధిపతులుగా ఉన్నారు. మరో రెండు రోజుల్లో kumbha rasi వారికి అతిపెద్ద ప్రమాదాలు ఇక చోటు చేసుకోబోతున్నాయి. అయితే వారి జీవితంలో ఎలాంటి ఇక పరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. kumbha rasi వారి లైఫ్లో రేపటి నుంచి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, దాంపత్య పరంగా ఇక వీరికి చిక్కులు అనేవి ఇక మూడు రకాలుగా రాబోతున్నాయి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. kumbha rasi వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క రాశి చక్రపరంగా ఈ యొక్క రాశి చిహ్నం మనకు అందరికీ తెలిసిందే. ఏ పనిలోనైనా సరే నూటికి నూరు శాతం ఎఫెక్ట్ పెట్టి పనిచేస్తూ ఉంటారు. kumbha rasi వారు డెడికేషన్కు పెట్టిన పేరు. అయితే వారికి ఇక నచ్చని పని మాత్రం అస్సలు చేయడానికి ఒప్పుకోరు. ముఖ్యంగా kumbha rasi వారు ప్రతి పనిలో కూడా నిమగ్నమై తమ పని తాము చేసుకుంటూ ఉంటారు. ఎవరైనా వాళ్లను కదిలించినా లేకపోతే నచ్చకుండా నచ్చని పని చేసినా సరే వాళ్ళలోని ఈగో అలాగే అహం అనేది బయటికి వచ్చి వాళ్ళ నిజ స్వరూపం బయటపడుతూ ఉంటుంది. అయితే వీరికి శనిగ్రహ ప్రభావం వల్ల మరో రెండు రోజుల్లో మూడు ప్రమాదాలను చోటు చేసుకోబోతున్నారు. ఒకటి వాహన ప్రమాదం, మరొకటి దాంపత్య విషయంలో గొడవలు, మూడోది మీకు ఆస్తికి సంబంధించినటువంటి వృత్తిపరమైనటువంటి ఇక చికాకులు రాబోతున్నాయి.
ఈ మూడింటి నుంచి ఎలా తప్పించుకోవాలి, ఇక ఎలాంటి విషయాల్లో మీకు గొడవలు అనేవి జరగబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారు ఇక ఏ పని చేసినప్పటికీ నలుగురిని తీసుకొని పోయి ఇక వాళ్లతో పని చేపించుకునే సత్తా తెలిసిన వారు. అయితే ప్రస్తుతం ఇక వారి వల్ల చిన్న చిన్న గొడవలు, ఇక ఇంట్లో దాంపత్యపరమైనటువంటి గొడవలు రాబోతున్నాయి. ఇక మీకు వాహన ప్రమాదం కూడా పొంచి ఉంది. మీరు ఇక టూ వీలర్పై వెళ్తున్నప్పుడు, ద్విచక్ర వాహనంపై వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీరు ఎంత జాగ్రత్తగా వెళ్ళినప్పటికీ అట్నుంచి వాహనంని గమనిస్తూ ఉండాలి. లేకపోతే మీకు ప్రమాదం జరిగి ఇక మీరు హాస్పిటల్ పాలయ్యే అవకాశం ఉంది. అయితే కుంభరాశి వారు ఈ యొక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే వాహన పరమ సంబంధించినటువంటి ఎలాంటి విషయాల్లో అయినా సరే మీరు తప్పించుకోవచ్చు అనేది మాత్రం మర్చిపోవద్దు. ఇక రెండవ విషయం, మీరు మానసికంగా ఇబ్బంది పడబోతున్నారు. దాంపత్య జీవితంలో అంతర్గత విషయాల్లో పరాయి స్త్రీ వల్ల మీరు లేనిపోని చికాకులను దాంపత్యంలో ఇక తెచ్చుకొని ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ బయట వ్యక్తుల ప్రమేయం కానీ మూడో వ్యక్తి జాప్యం కానీ మీ యొక్క దాంపత్య జీవితంలో వచ్చింది అంటే మీకు గొడవలు స్టార్ట్ అయ్యాయి అనేది మాత్రం మర్చిపోవద్దు. కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క మూడు రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక మరొక విషయం, మీ యొక్క వ్యాపారంలో ఇక లేనిపోని చికాకులు. అప్పటి వరకు మీకు స్నేహితులుగా ఉన్నవారే ఇక మీకు వెన్నుపోటు పొడిచి ఇక స్నాయం చేయడమే కాకుండా మీకు వెన్నుపోటు పొడిచి శత్రువులుగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఎవరితో ఎంతలో ఉండాలో అంతలో ఉంటే మీకు లేనిపోని చిక్కుల నుంచి బయటపడొచ్చని చెప్పవచ్చు. అంతేకాదు, కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఒకళ్ళకు సహాయం చేయబోయి మీరే ఇక చిక్కులకి పడబోతున్నారనేది మాత్రం వాస్తవం. అంతేకాదు, మీకు ఇక నో అని లేదు అని చెప్పడం నేర్చుకోవాలి. ప్రతిదానికి తలూపుతూ ఇక లేనిపోనివి మీకు ఇక చేతగానివి లేదు అంటే మీరు చేయలేని పనులను కూడా ఇక మొహమాటం కొద్దీ ఓకే అన్నప్పుడు మీకు లేనిపోని చిక్కులు అనేవి త్వరలోనే రాబోతున్నాయి. ఈ విషయాలలో ఇక మీరు కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో బాధపడే టైం త్వరలోనే ఉందని చెప్పవచ్చు. ఇక వీటి నుంచి బయటపడేందుకు కుంభరాశి వారు ఇక కొన్ని పరిహారాలు చేస్తే మంచిది. అయితే ఆ పరిహారాలు ఎలా చేయాలి, ఇక ఉన్నటువంటి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఇక వీటి నుంచి తప్పించుకోవడం ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. వీరి యొక్క గోచార ఫలితం ఆధారంగా శని గోచారం అనుకూలంగా మారబోతుంది. తద్వారా వీరికి ఉన్నటువంటి అన్ని చిక్కులు పోవాలి అంటే శనిగ్రహ పూజ పీడన ఇక పీడ పూజను చేపించుకుంటే మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి. ముఖ్యంగా కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పరాయి స్త్రీ జోలికి కానీ లేదు అంటే వాహనాల జోలికి కానీ అస్సలు వెళ్ళకూడదు. ఈ యొక్క విషయాల్లో మీకు లేనిపోని చికాకులతో పాటు అనుకోని ప్రమాదం కూడా చోటు చేసుకోబోయే అవకాశం ఉంది. అంతేకాదు, మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా ఇక తగ్గిపోయే అవకాశం ఉండడంతో కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరంలో మీకు పదోన్నతి రాకపోతే ఇక మరో రెండు రోజుల తర్వాత ఈ పరిహారం చేసుకున్న వెంటనే మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి. వాటితో మీరు ఎక్కడికో వెళ్ళబోతున్నారనేది మాత్రం చెప్పవచ్చు.
అంతేకాదు, ఈ యొక్క సమయంలో మీరు అప్పు తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ అస్సలు చేయకూడదు. దానివల్ల మీరు ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోగా మీరు ఇవ్వాల్సిన వారు కూడా మీకు ఇక అస్సలు ఇవ్వరు అనేది మాత్రం గుర్తుంచుకోండి. అంతేకాదు, కుటుంబ సభ్యుల్లో దాంపత్యాల విషయాన్ని ఇంకా బయట ఎవరితో చర్చించినా సరే మీకు లేనిపోని చికాకులతో పాటు గొడవలు కూడా ఇక పెరిగే అవకాశం ఉంది. మీ వ్యాపార వ్యవహారాల్లో ఇక ఒత్తిడి అలాగే ఒడిదుడుకులు అనేవి ఇక సహజంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కొన్ని రోజులు ఓపిక పడితే మీకు శనిగ్రహ పీడనం అనేది దాదాపుగా జూలై ఇక రెండు తర్వాత నుంచి తొలగబోతుంది. కాబట్టి అప్పటి వరకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అలాగే వ్యాపారపరమైనటువంటి విషయాల్లో చికాకులు అనేవి రాబోతున్నాయి. కుటుంబ సభ్యుల్లో సైతం సఖ్యత లేకపోవడం, ఇక చిన్న చిన్న గొడవలకే ఇక మీకు ఇక చాలా కోపం రావడం, ఇంకా లేనిపోని ఇక అద్దాలు పగలగొట్టుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవి కేవలం మీ యొక్క శనిగ్రహ పాల శనిగ్రహ ప్రభావం వల్ల జరుగుతున్నాయనేది మాత్రం మర్చిపోవద్దు. కాబట్టి ప్రతి విషయంలో కొంచెం సహనం పాటించి ముందుకు వెళ్తే మీకంటే విజయం ఎవరికీ సాధ్యం కాదు అనే చెప్పవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక కుంభరాశి వారికి మరో రెండు రోజుల్లో జరగబోయేటువంటి ప్రమాదాలేంటి, వాటి నుంచి తప్పించుకోవడానికి చేయవలసిన ఆరాధనలేంటి చూశారు కదా. అంతేకాదు, మీ యొక్క వ్యాపారపరమైనటువంటి ఇక స్థిరాస్తులు కానీ న్యాయపరమైనటువంటి చిక్కుల్లో ఉన్న ఏ వస్తువైనా సరే ఇక త్వరలోనే పరిష్కారం చూపబోతున్నాయి. త్వరలోనే వీటికి సంబంధించిన ప్రతి విషయంలో కూడా మీకు అనుకునే ఇక మంచి విషయాలు అలాగే మంచి అనుకునే లాభాలు ఇక రాబోతున్నాయి. ఆర్థిక అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి అనేవి కనిపించబోతున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి మరో రెండు రోజుల తర్వాత రాబోయేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వాటి నుంచి ఇక బయటపడాలి అంటే ఇక చేయవలసిన ఆరాధనలేంటి, దేవతారాధనలేంటి చూశాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.